అందరికీ నమస్కారం అండి. నా పేరు కేవి రమణ. నేను ఎల్ఐసిలో చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా వర్క్ చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు, మహిళల కోసం ప్రత్యేకంగా ఎల్ఐసిలో బీమా సఖీ యోజన అనేటటువంటి స్కీమ్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అన్ఎంప్లాయ్మెంట్గా ఉన్నటువంటి మహిళలు ఎవరైనా, గృహిణులు కానీ ఎవరైనా సరే ఈ స్కీమ్లో జాయిన్ అవ్వచ్చు. ఈ స్కీమ్లో జాయిన్ అవ్వడం కోసం 18 సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే 70 సంవత్సరాల వరకు కూడా ఈ స్కీమ్లో జాయిన్ అవ్వడానికి అర్హత అనేటటువంటిది ఉంటుంది. 10th class pass అయి ఉండాలి. మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం కోసం ప్రధాని నరేంద్ర మోడీ గారు డిజైన్ చేసినటువంటి స్కీమ్ ఇది. ఈ యొక్క స్కీము బీమా సఖీ యోజన. ఈ స్కీమ్లో ఎల్ఐసిలో ఈ యొక్క పాలసీలు చేయడం కోసం అనేటటువంటిది లైసెన్స్ ఇస్తారు. ఈ లైసెన్స్ ప్రకారము ఈ స్కీమ్లో ఉన్నటువంటి మహిళలు వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడి సంపాదించుకోవడానికి అవసరమైనటువంటి ఒక మంచి స్కీమ్, ఓన్లీ మహిళలకు మాత్రమే. అలాగే 3 సంవత్సరాలు ఇది ట్రైనింగ్ పీరియడ్ లాగా డిజైన్ చేశారు. ఈ ట్రైనింగ్ పీరియడ్ కాలంలో నెలకి 7,000 రూపాయలు చొప్పున మొదటి సంవత్సరం వీళ్ళకి స్టైపెండ్ రూపేణా ఎల్ఐసి నుండి ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండో సంవత్సరం వచ్చేసరికి 6,000 రూపాయలు, మూడో సంవత్సరం 5,000 రూపాయలు, ఇలాగే 3 సంవత్సరాలు కూడా వాళ్ళకి ఈ స్టైపెండ్ అనేటటువంటిది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దీంతో పాటుగా, అంటే ఈ 3 సంవత్సరాల ట్రైనింగ్ ఇచ్చి దీంతో పాటుగా ట్రైనింగ్తో పాటుగా వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, చాలామంది అనుకుంది జాయిన్ అయిన వెంటనే ఈ యొక్క అమౌంట్ ప్రతి నెల వచ్చేస్తుందని చెప్పేసి అనుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ప్రతి నెల కనీసం 2 పాలసీలు అనేటటువంటివి ఎల్ఐసి తీసుకున్న తర్వాత, లైసెన్స్ వచ్చిన తర్వాత పాలసీ చేయాల్సి ఉంటుంది. అలాగే సంవత్సరానికి 24 పాలసీలు చేయాలి. అలాగే 48,000 రూపాయలు కమిషన్ తీసుకోగలగాలి. ఓన్లీ కమిషన్ అంటే వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం 24 పాలసీలు కనుక చేసినట్లయితే దరిదాపులుగా 1 లక్ష రూపాయల వరకు కమిషన్ వస్తుంది. దాంతోపాటుకి స్టైపెండ్, ప్రతి నెల ఇచ్చే స్టైపెండ్ ఇది రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత ఈ 3 సంవత్సరాల పీరియడ్లో ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళ స్టాఫ్ రిక్రూట్మెంట్ కానీ, లేకపోతే డెవలప్మెంట్ ఆఫీసర్స్ రిక్రూట్మెంట్లు కానీ, డిగ్రీ పాస్ అయ్యి బాగా చదువుకున్న వాళ్ళకి ప్రయారిటీ అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నటువంటి ఎల్ఐసి అనేటటువంటిది గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో నడుస్తున్న సంస్థ కాబట్టి మహిళలందరూ కూడా చాలా ఎక్కువ మంది దీనికి దరఖాస్తులు చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. మొదటి విడతగా దేశం మొత్తం మీద 2 లక్షల మంది మహిళా కెరియర్ ఏజెంట్లు, అంటే ఎంసీఏ మహిళా కెరియర్ ఏజెంట్స్ అనేటటువంటిది పెట్టారు. దీని స్కీమ్ పేరు కూడా. అందువలన ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, ఎవరైతే దీని మీద అవగాహన పెంచుకొని దీని మీద ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా దీనికి అర్హులే. కాబట్టి వెంటనే ఈ 2 లక్షల మొదటి విడతగా రిక్రూట్ చేస్తున్నటువంటి ఈ 2 లక్షల మందిలో మీరు త్వరపడి త్వరగా ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. దీనికి కావాల్సినటువంటి మొత్తం సపోర్టు ఒక దేవరాపల్లి మండలానికి సంబంధించి చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా నేను ఇస్తున్నాను. కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఫోన్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే నేను డీటెయిల్స్ అన్నీ కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ ప్రకారం మీరు చిన్న ఎగ్జామ్ ఉంటుంది, ఐఆర్డిఏ ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత ఈ రిక్రూట్మెంట్ అంతా జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నా యొక్క నెంబర్ని నన్ను కాంటాక్ట్ చేయండి. నా నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మిగతా డీటెయిల్స్ అన్నీ మీకు ఆటోమేటిక్గా పంపించడం జరుగుతుంది. నా ఫోన్ నెంబర్ 9849341739. నమస్తే అండి.